Welcome to Suman T V. నేను మీ సదాచారి. ఈ కార్యక్రమాన్ని మనకు సమర్పిస్తున్న వారు కరీంనగర్ డైరీ. పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ. సో మనం తరచుగా గుళ్ళోకి వెళ్ళినప్పుడు పూజా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత అర్చకులు మనకు తీర్థం ఇస్తుంటారు. ఆ తీర్థాన్ని కొంచెం కొంచెంగా మూడు సార్లు పోస్తూ ఉంటారు. దానికి గల రీజన్ ఏంటిది అనే విషయాన్ని బాలమేధావి అక్షర మాటలు మనం తెలుసుకుందాం. నమస్తే అక్షర.
నమస్కారం.
అక్షర చెప్పండి, అర్చకులు మనం గుడికి వెళ్ళినప్పుడు తీర్థం ఇస్తారు కదా, అది మూడు సార్లు ఎందుకు ఇస్తారు, దాని వెనక దాగున్న రహస్యం ఏంటి?
మన సనాతన హిందూ ధర్మం ప్రకారంగా భారతదేశంలో ఎలాంటి పూజలు కానీ యజ్ఞ హోమాదులు జరిగినప్పుడు అక్కడున్న పండితులు ఎవరైనా తీర్థంని మూడు సార్లు ఇస్తూ ఉంటారు. అది ఏ శ్లోకం చదువుతూ అంటే అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపహర క్షయణం, శ్రీ విష్ణు పాదోదకం పావనం శుభం.
ఓకే, ఎస్.
అకాల మృత్యుహరణం అంటే అపమృత్యు దోషాలను మరియు సర్వవ్యాధి నివారణం అంటే ఎలాంటి వ్యాధులు ఉన్నప్పటికీ, అంటే సర్వ మన శరీరంలో ఎలాంటి వ్యాధులు ఉన్నా ఆ వ్యాధి అన్ని అన్నిటినీ శ్రీ విష్ణు పాదోదకం పావనం శుభం అనేది తెలియజేయడం జరిగింది. ఇది మనం ఎవరైతే తరచుగా తీర్థాన్ని తీసుకుంటారో వారికి ఎలాంటి అనారోగ్యాలు కూడా ఉండవు.
తీర్థంలో ఎటువంటి పదార్థాలు ఉపయోగిస్తారు?
మనకు సాధారణంగా తీర్థ తయారీ విధానంలో మనము తులసి, పచ్చకర్పూరం, ఇలాచి ఈ మూడింటిని మనము తీర్థంలో ఆ, తీసుకోవడం జరుగుతుంది. తులసి అనేది కలపడం జరుగుతుంది. తులసి అందరికి తెలిసిన విషయమే. తులసిలో యాంటీబయాటిక్ గుణాలు ఉంటాయి. ఎప్పుడైతే తీసుకుంటామో మనకి కొన్ని రకమైన వ్యాధులు నయమవుతుంటాయి. పచ్చకర్పూరం పచ్చకర్పూరం కూడా కొంత ప్రత్యేకత ఉంది. ఎప్పుడైతే తీసుకుంటామో అది కూడా కొన్ని వ్యాధులను కూడా నయం చేస్తుంది. ఇలా ఒక్కొక్క తీర్థానికి మనకు ఇలా ప్రాధాన్యత ఉంది. తొలిసారి తీర్థం ఎప్పుడైతే తీసుకుంటామో అది శరీర శుద్ధికి ఓం అచ్యుతాయ నమః అని ఎప్పుడైతే మొదటిసారి తీర్థం తీసుకుంటామో అతని శరీర శుద్ధి జరుగుతుంది. రెండవసారి ఓం అనంతాయ నమః అని ఎప్పుడైతే తీసుకుంటాడో అతని ఈ మనస్సు అనేది పవిత్రంగా ఉంటుంది మరియు అతను ధర్మ న్యాయ బద్దాలతో నడుచుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే భక్తుడు మూడోసారి ఓం మాధవాయ నమః అని ఎప్పుడైతే అతను తీర్థంని స్వీకరిస్తాడో అప్పుడు ఆ, పరమేశ్వరుని ఆ, పరమపదము కొరకు తపిస్తూ ఉంటాడు మరియు అతనికి స్వర్గలోక ప్రాప్తి అనేది కలుగుతుందని మన పురాణాలు చెప్పడం జరుగుతుంది.
అంటే మీ మాటల్లో తీర్థంలో సైంటిఫిక్ రీజన్ కూడా ఉందంటారు.
ఉంది.
అంటే ఔషధ గుణాలతో ఉంటుంది తీర్థం, దానివల్ల ఇవన్నీ ప్రయోజనాలు ఉన్నాయని చెప్తున్నారు.
ఉమ్, అవును.
ఓకే, అంటే సైంటిఫిక్ గా ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో కొంచెం వివరంగా చెప్పండి.
తులసికి మనకు యాంటీబయాటిక్ కదా తులసి, ఇది అందరికి తెలిసిందే. తులసి ఎప్పుడైతే మనము తరచుగా వాడుతున్నామో అట్లా కొన్ని వ్యాధులు కూడా నయమవుతాయని మనకు డాక్టర్స్ కూడా చెప్పడం జరిగింది. ఇది కూడా ఒక సైంటిఫిక్ రీజన్.
ఓకే,
నెక్స్ట్ పచ్చ కర్పూరం. పచ్చ కర్పూరం తరచుగా యూజ్ చేస్తే కొన్ని స్కిన్ డిసీజెస్, ఇంకా డయాబెటీస్ ఇలా ఇలాంటివి నయమవుతూ ఉంటాయి.
ఓకే.
ఇది మనకు సైన్స్ నిర్ధారించింది సైంటిఫిక్గా. ఇలాచీ కూడా మనకు అజీర్ణ వ్యాధులను ఇంకా శరీర వ్యాధులను కూడా నయం చేస్తుంది.
అక్షర, ఇంకో విషయం, మనమంటే తీర్థం స్వీకరించే విధానం ఎలా ఉంటుంది? అంటే జనరల్గా ఇలా తీసుకుంటారు కదా, ఇది కరెక్ట్ విధానమేనా? ఎలా తీసుకోవాలి అసలు?
మన చూపుడు వేలిని ఇలా మలిచి బొటన వేలుని పైన పెట్టినట్లయితే ఇది శంకు ఆకారంలోకి వస్తుంది.
ఓకే.
శంకు ఇందులో శంకు ఆకారంలోకి వస్తుంది. ఇందులో మనం తీర్థం పోస్తే ఇది ఎటు బయటికి వెళ్ళదు. అప్పుడు మనము ఓం అచ్యుతాయ నమః, అనంతాయ నమః, మాధవాయ నమః అనుకుంటూ మనం స్వీకరించవచ్చు.
ఓకే. తర్వాత మనం తీర్థం తీసుకున్న తర్వాత కొందరు ఇలా పైన పైకి రుద్దుతూ ఉంటారు, కొందరేమో పొట్ట మీద రుద్దుతూ ఉంటారు.
రుద్దుతారు.
ఇందులో ఏది కరెక్ట్?
మీరు చాలా చక్కని ప్రశ్న అడిగారు. చాలా మంది ఇలా పొరపాటు చేస్తుంటారు. మనం ఎప్పుడైతే తీర్థం తీసుకుంటున్నామో అది మనకి ఎంగిలి చేత అవుతుంది.
ఓకే.
ఎంగిలి చేత్తోని మనము తల మీద కానీ పొట్ట మీద కానీ రుద్దడానికి వీల్లేదు. ఎందుకు అంటే మన తల మీద బ్రహ్మదేవుడు అంటే సమస్త దేవతలు, ముఖ్యంగా బ్రహ్మదేవుడు ఉంటాడు. సో మనము ఎప్పుడైతే ఇలా రుద్దుకుంటామో బ్రహ్మదేవుడిని తాకినట్టు.
ఓకే.
నెక్స్ట్ ఎప్పుడైతే పొట్ట మీద రుద్దుకుంటామో మన పొట్ట లోపల అగ్నిదేవుడు ఉంటాడు కాబట్టి సో ఎంగిలి చేతిని తల మీద కానీ పొట్ట మీద కానీ పెట్టడానికి వీల్లేదు.
చెప్పు. సో వ్యూవర్ చూసారు కదా, అంటే మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న ఆచారాలు కూడా దానిలో సైంటిఫిక్గా కూడా ఎన్నో రహస్యాలు దాగుంటాయి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.